హాయ్ అండి, నిన్న వెజిటబుల్ స్టీమర్ కొన్నాను అని వీడియో పోస్ట్ చేశాను కదా, మరి దాన్ని ఎలా వాడానో కూడా చూపిస్తాను. కానీ ఇది వాడుతూ ఉంటే నాకు ఒక డౌట్ అయితే వచ్చిందండి. చక్కగా ముద్దుగా ఉంది, బాగుంది చూడ్డానికి అని కొనేసాను, చక్కగా వండుతున్నాను కూడా. ఇదైతే నేను ఈ విధంగా బాయిల్ చేయడానికి కూరగాయ ముక్కలన్నీ ఇందులో వేసేసి నీళ్లు పోసి ఉప్పు వేసి స్టవ్ మీద పెట్టాను. అంతా బాగానే ఉంది. పది నిమిషాల్లో కూరలు అనేవి చక్కగా ఉడికిపోయాయి. కానీ రాజ్మా అయితే ఉడకలేదు. నార్మల్గానే రాజ్మా ఎక్కువ విజిల్స్ రావాలనుకోండి, సో అది నా మిస్టేకే. కూరగాయలు మాత్రం ఐదు నిమిషాలు పది నిమిషాల్లోనే చక్కగా స్టీమ్ అయిపోయాయి, చాలా బాగుంది. ఇప్పుడు ఇందులోంచి ఈ కూరల్ని ఎలా తీయాలి బయటికి, అది చాలా డెలికేట్గా ఉన్నాయి కదా రేకులు. అప్పుడు నాకు వచ్చిన ఐడియా అయితే ఇలా వేరే ప్లేట్ని దానిపైన బోర్లిచ్చి ఇలా రివర్స్ చేసి ఈ విధంగా అయితే తీశాను. నాకైతే ఈ ఐడియా వచ్చింది, మరి మీకు ఏ ఐడియా వచ్చింది అనేది తప్పకుండా కామెంట్ చేసి నాకు షేర్ చేయండి. ఇంతకు నా ఐడియా బాగుందా? స్టీమర్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేసి.